అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న. నా యోడో ఫ్యామిలీ అందరి ఆగవే చిచ్చా, ఇప్పుడే లేచినాం, ఇప్పుడే వీడియో మాట్లాడుతున్నాం, ఒకటే హారన్ కొడుతుంది. నాకు సౌండ్ పొల్యూషన్ అంటే అస్సలు పడదన్న, నాకు అదొకటి ఏందో కానీ. వాడు పోతే వేసినా టీలు టిఫిన్లు అయినా మనమైతే టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. ఓకే, వీడియోలోకి అయితే వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి TATA Indica V two L S model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, కొంచెం చిన్న చిన్న డెంట్స్ స్క్రాచెస్ ఉన్నాయి అంతేగాని సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. బట్ పోతే న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ మ్యాటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ ఏదో total good condition, good engine, good mileage అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. Final to final forty six thousand five hundred, నలభై ఆరు వేల ఐదు వందలు. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. కార్ ఏదో టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, మనం పెట్టినంత తక్కువ వేరే ఎవరు పెట్టరు. నలభై ఆరు వేల ఐదు వందలు, రెండు వేల పన్నెండు model Tata Indica V two V two L S. ఓకేనా? కార్ ఏది ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. మన ఛానల్ నెంబర్కి eight two four seven five zero one triple seven number చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ చెప్తా. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్.
Tata Indica V two L S model two thousand twelve diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C not working, but పోతే కంపెనీ పెయింట్, బట్ పోతే స్మాల్ డెంట్స్ ఉన్నాయి అంతేగాని hundred percent non accident car, single owner car అన్న. ఓకేనా? Power steering, manual window, but పోతే సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, గుడ్ ఇంజన్, గుడ్ బ్యాటరీ అంటున్నారు. ఓకేనా? కార్ ఏదో టోటల్ గుడ్ కండిషన్ ఉంది, ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారన్న. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అరవై ఐదు వేలు చెప్పారు. Final to final forty six thousand five hundred, నలభై ఆరు వేల ఐదు వందలు ఫైనల్ రేట్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, గుడ్ ఇంజన్, గుడ్ పికప్ అంటున్నారు. ఓకేనా? ఓన్లీ నలభై ఆరు వేల ఐదు వందలు, రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఏడు వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు Serial number A seven seven ten పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి ఏ సెవెన్ సెవెన్ టెన్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వాల్యూ లేకుంటే అలా పక్క పెట్టడం వల్ల ఆర్టీఏ నుండి monthly five hundred late fee వస్తుంది. అదే మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు, ఓకేనా? కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే, ఓకేనా? ఉంటా. Have nice day.